ఇంటికి తెల్ల పిల్లి వచ్చిందా? మీ పంట పండినట్లే. పిల్లులను మీరు జాగ్రత్తగా గమనిస్తే ఒక్కోసారి అవి గాలిలో కాళ్లు కదుపుతూ ఉంటాయి. అక్కడ ఎవరూ లేకపోయినా ఎవరో ఉంటే వారితో సైగలు చేస్తున్నట్లుగా పిల్లులు ప్రవర్తిస్తాయి. ఇలా ఎందుకు చేస్తాయనే అంశంపై చాలా వాదనలున్నాయి. పిల్లులు దుష్ట ఆత్మలతో సంబంధం కలిగి ఉంటాయని చాలా మంది నమ్ముతారు. పిల్లులు ప్రమాదాలను ముందే చెప్పగలవంటారు. శకున్ శాస్త్రం ప్రకారం భవిష్యత్తులో ఏదో అనర్థం జరగబోతోందని ముందే తెలుసుకునే పిల్లులు గ్యాప్ లేకుండా ఏడుస్తాయట. శకున్ శాస్త్రం ప్రకారం ఇంటి బయట పిల్లి ఏడుపు శ్రేయస్కరం కాదు. పిల్లులు ముందస్తు మరణాన్ని అంచనా వేయగలవని అంటారు. పిల్లులు ఏడుపు ద్వారా జరగబోయే అనర్థాలను సూచిస్తాయి. ఏదైనా పిల్లి ఉత్తినే ఏడుస్తున్నట్లుగా మూలుగుతూ ఉంటే ఏదో ప్రమాదం జరగబోతున్నట్లే. చాలా మంది బయటకు వెళ్లేటప్పుడు నల్లపిల్లి ఎదురొస్తే అశుభం అని నమ్ముతారు. అయితే తెల్లపిల్లికి సంబంధించి కూడా అనేక అపోహలు ఉన్నాయని చాలా మందికి తెలియదు. శాస్త్రాల ప్రకారం తెల్లపిల్లిని లక్ష్మీదేవికి చిహ్నంగా పరిగణిస్తారు. చాలా మంది శాస్త్ర నిపుణుల అభిప్రాయం ప్రకారం నిద్రలేచినప్పుడు తెల్లపిల్లి కనిపిస్తే వారికి డబ్బు రాబోతోందని అర్థం. ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేస్తున్నప్పుడు పిల్లి తిరుగుతూ ఉంటే లక్ష్మీదేవి మీ పట్ల దయ చూపుతుందని మీరు అర్థం చేసుకోవాలి. తెల్లపిల్లిని అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. ప్రపంచంలోని అనేక దేశాలలో తెల్ల పిల్లులను శుభప్రదంగా పరిగణిస్తారు. తెల్లపిల్లి మానసిక రుగ్మతలను ఇట్టే నయం చేస్తుందని అంటారు. సాంప్రదాయిక జ్ఞానం ప్రకారం మీరు ఎక్కడికైనా వెళుతున్నప్పుడు దారిలో తెల్ల పిల్లిని చూస్తే అది విజయాన్ని సూచిస్తుంది. అలాగని మీరు కావాలని తెల్లపిల్లి ఉన్నవైపు వెళ్ళకూడదు. మీరు వెళ్తున్న దారిలో దానంతటా అదే కనిపించాలి. అనేక దేశాలలో ఒక సాధారణ నమ్మకం ఏమిటంటే తెల్ల పిల్లి ఉండటం పిల్లలకు అదృష్టాన్ని తెస్తుంది. పిల్లలు మూగ జీవాల పట్ల ప్రేమతో ఉంటారు. వారు తెల్లపిల్లిని చూసినప్పుడు దాని అందానికి ఆనందంగా ఫీలవుతారు. తద్వారా వారు ఆరోగ్యంగా ఉంటారు. తెల్లపిల్లిని చూస్తే ఉద్యోగం పోతుందని చాలా దేశాల్లో నమ్ముతారు. అలాంటి వారు తమకు తెల్లపిల్లి కనిపించకూడదని బలంగా నమ్ముతారు. తమకు తెల్లపిల్లి కనిపిస్తే ఆ రోజంతా అప్రమత్తంగా ఉంటారు. దీనికి విరుద్ధంగా తెల్ల పిల్లులు మీ మానసిక బలాన్ని పెంచుతాయి. తెల్ల పిల్లులను చూసినప్పుడు మీ మనసులో ఆనందం నిండిపోతుంది. ఆ పిల్లి దృశ్యాన్ని మీ బ్రెయిన్ పాజిటివ్గా స్వీకరిస్తుంది. దాంతో శరీరానికి పాజిటివ్ సంకేతాలు పంపుతుంది. ఒక నమ్మకం ప్రకారం తెల్లపిల్లి ఇంట్లోకి ప్రవేశించి పాలు తాగితే దాని గురించి చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది మెరుగైన ఆర్థిక స్థితికి సంకేతం. త్వరలో ఆ ఇంట్లోని వారికి ఆర్థికంగా కలిసొస్తుంది. మిత్రులారా, మాకు మీ సహకారం అందించడానికి వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.